అలాగే ఈ కాన్స్టిట్యున్సీకి ప్రజాపాలన విజయోత్సవాలను పురస్కరించుకొని రాష్ట్ర ఏకైక అధ్యక్షులు మిత్రులు శ్రీనివాస్ గారిని కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. గత సంవత్సరం డిసెంబర్ 3వ తారీఖున ప్రజలందరూ కూడా ఒక మార్పు కావాలని కోరుతున్నారు. ఆ మార్పుకు అనుగుణంగా మరొక విలక్షణమైన తీర్పును, కులక్షణమైన తీర్పును, 10 సంవత్సరాల టీఆర్ఎస్ బీఆర్ఎస్ పరిపాలనను అంతమొందించి ఒక రాక్షస పరిపాలనను, ఒక నియంతృత్వ పరిపాలనకు చరమగీతం పాడి ఈ రాష్ట్రంలో స్వేచ్ఛా స్వతంత్రాలతో కూడుకున్న తెలంగాణ రాష్ట్రం కావాలి, భావస్వేచ్ఛతో కూడుకున్న తెలంగాణ రాష్ట్రం కావాలి, మా ఆకాంక్షలకు అనుగుణంగా నడుచుకునే కాంగ్రెస్ ప్రభుత్వం కావాలి. ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారు, ఆ తల్లి రుణం మేము తీర్చుకోవాలి. కాంగ్రెస్ పార్టీ అంటేనే దళిత బడుగు బలహీన వర్గాలకు, సబ్బండ వర్ణాలకు, మైనారిటీలకు, గిరిజనులకు, హరిజనులకు అందరికీ కూడా అండగా ఉండే పార్టీ. ఇవాళ కూడు గూడు గుడ్డ ఉద్యోగం అన్నింటిని కూడా సమకూర్చిన పార్టీ ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఆ పార్టీ. కాబట్టి ఆ పార్టీని మేము ఎన్నుకుంటామని చెప్పి ఇవాళ మీ యొక్క ఆశీస్సులతో, తెలంగాణ ప్రజల అన్న చెల్లెళ్ళ అక్క తమ్ముల యొక్క ఆశీస్సులతో మొన్న డిసెంబర్ 3 నాటికి ఒక సంవత్సర కాలాన్ని ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ పూర్తి చేసుకున్నది. రిజల్ట్స్ వస్తే డిసెంబర్ 3కు సంవత్సరం, ఇలా లెక్క ప్రకారం చూసుకుంటే 7వ తారీఖు వారు ప్రమాణ స్వీకారం చేసిన రోజుకు సంవత్సర కాలం పూర్తిగా పడుతుంది. ఎలక్షన్ల సమయంలో అనేకమైన హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలకు అనుగుణంగా నడుచుకునే బాధ్యతను ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఉన్న మంత్రివర్గం అంతా కూడా ఆ రోజు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చే దిశగా తమ వంతు ప్రయత్నాన్ని చేసుకుంటూ, ఎందుకంటే తమ వంతు ప్రయత్నంగానే ఎందుకంటున్నా అంటే గత 10 సంవత్సరాల పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి 7 లక్షల కోట్ల అప్పును ప్రజలపై మోపి ఇలా ప్రభుత్వం దగ్గర చిల్లి గవ్వ లేకుండా చేసి ఇలా తెలంగాణ ప్రజలను అందరినీ కూడా అయోమయంలో నెట్టిపోయింది. ఇన్ని అప్పులు చేసినప్పటికి కూడా మొక్కవోని దీక్షతోని ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలన్న ఉద్దేశం కొద్దీ ఇవాళ ఒక్కొక్క హామీని 6 గ్యారంటీల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా గట్టెక్కిస్తూ రావడం జరుగుతుంది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చినాం. 200 యూనిట్ల వరకు గృహజ్యోతి కింద ఉచిత విద్యుత్ ఇచ్చినాం. ఆరోగ్యశ్రీని 10 లక్షల పేదవాడికి ఇవాళ భారం కాకూడదని చెప్పి, వైద్యం భారం కాకూడదని చెప్పి 10 లక్షల రూపాయల వరకు ఇలా ఆరోగ్యశ్రీని పెంచడం జరిగింది. అలాగే వ్యవసాయం అంటే దండగ కాదు, పండగ. వ్యవసాయాన్ని మనస్ఫూర్తిగా వ్యవసాయదారులందరూ చేయాలన్న ఉద్దేశం కొద్దీ గత ప్రభుత్వాలు అనేకమైన హామీలు ఇచ్చినాయి రుణమాఫీ అని చెప్పి, కానీ ఈ ప్రభుత్వం అప్పుల కుప్పలో ఉన్నప్పటికీ కూడా గత ప్రభుత్వం యొక్క వైఖరి వల్ల ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే 25,60,000 కుటుంబాలకు, రైతు కుటుంబాలకు ఇవాళ 21,000 కోట్ల పైచిలకు రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకా కూడా మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, 2 లక్షల పైన కూడా కొంత కొంత మిగిలితే వాటిని కూడా త్వరలోనే మేము పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా గత ప్రభుత్వం యొక్క వైఖరి వల్ల రైతు బంధు కూడా బకాయిలు పెట్టిపోయిన వాళ్ళు 7,360 కోట్ల రూపాయల రైతు బంధును బకాయి పెడితే ఇవాళ బకాయి తీర్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తీర్చడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ అనేకమైన హామీలు ఇచ్చారు. ఆ హామీలు బీఆర్ఎస్ ప్రభుత్వం అన్నీ కూడా ఇచ్చిన హామీలను మర్చిపోయింది. కేవలం ఈ రాష్ట్రాన్ని ఒక దోపిడీ వ్యవస్థగా మార్చుకొని అందిన కాడికి దోచుకొని దాచుకునే వైఖరిగా చేసింది. ఇలా మాట్లాడుతాను మా ప్రజా విజయోత్సవాలను చూసి ఓర్వలేక ఇవాళ ఆ రోజు వాళ్ళు చేసింది ఏం లేదు, ఆర్భాటాలు హంగులు తప్ప. ఆఖరికి వస్తే విజయోత్సవాల పేరిట వాళ్ళకు సంబంధిత వ్యక్తులకు లక్షల కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్ రూపాయలు ఇచ్చారు. కానీ మేము అడ్వర్టైజ్మెంట్ రూపాయలు ఎక్కడ పెట్టట్లే. మేము ఇవాళ మేము చేసిన విజయాలను చెప్పుకోవడానికి, మేము చేసిన పనులను చెప్పుకోవడానికి, అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏ విధంగా నేను నడిపిస్తున్నాం, ఇవాళ వీటిని సమానంగా ముందుకు తీసుకెళ్తున్నాం, రెండు కళ్ళలాగా అభివృద్ధిని అలా అదే మాదిరిగా సంక్షేమాన్ని ఏ విధంగా తీసుకెళ్తున్నామని చెప్పడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ దాన్ని కూడా వీళ్ళు ఓడతలేరు. ఇవాళ కూటికి లేని వాళ్ళు మొన్నటిదాకా ఇలా కోటీశ్వరులు అయినరు. 10 ఏళ్ల పరిపాలనలో 10 ఏళ్లకు ముందు కూటికి లేని వాళ్ళు ఇలా కోటీశ్వరులు అయినరు. ఆ రోజు ఉద్యోగాలు వచ్చినాయంటే కేసీఆర్ కుటుంబంలో ఏమొచ్చినాయి తప్ప ఎవరికి రాలే. ఐదుగురికి కొడుకు, అల్లుడు, బిడ్డ, ఆ సడ్డకుని కొడుకు, ఆయనకు ఆయన దగ్గరి బంధువు ఉన్న వినోదరావు తప్ప ఇంకొకరికి ఎవరికి ఇక్కడ ఉద్యోగాలు రాలే. ఈ ప్రాంతం నుంచి కేటీఆర్ ఎవరికి ఉద్యోగాలు ఇప్పించిందంటే రాష్ట్ర స్థాయిలో కొంతమంది ఆయన అనుయాయులకు, ఆయన సామాజిక వర్గం వాళ్ళకు 5 ఉద్యోగాలు ఇప్పించిండు.
ఇలా ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడగానే దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా ఇంచుమించు 55,163 ఉద్యోగాలను వాళ్ళకు నెల నెలా జీతాలు ఇస్తున్న ఇలా ఘనత ఈ ప్రభుత్వానికి దక్కింది. అలా నీ హయాంలో విద్యా వ్యవస్థను ప్రైవేటీకరణ చేయాలని చూసినావు. విద్యా వ్యవస్థను ధ్వంసం చేసి పేదవాడికి విద్యను దూరం చేయాలని ఒక దురాలోచనతోని 6,000 ఒంటిబడి స్కూళ్లను అంటే సింగిల్ టీచర్ స్కూళ్లను రద్దు చేస్తే ఇలా నీ హయాంలో ఎక్కడ కూడా ఏ యూనివర్సిటీకి వీసీలను నియమించలే. ఎందుకంటే గవర్నమెంట్ యూనివర్సిటీలో చదివే వాళ్ళు పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు కాబట్టి వాళ్లకు విద్యను ఇవ్వడం ఎందుకని నువ్వు ఆలోచించినట్టున్నావు. అంతేకాకుండా సింగిల్ టీచర్ స్కూళ్ళలో కూడా చదివేది బడుగు బలహీన వర్గాల వాళ్ళు, హరిజనులు, గిరిజనుల పిల్లలు కాబట్టి వాటిని కూడా రద్దు చేసినావు. నీ హయాంలో రిటైర్మెంటే తప్ప రిక్రూట్మెంట్ చేయలే. కానీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే 10,000 మంది పైచిలుకు ఇంచుమించు 11,000 మంది ఇలా టీచర్లను నియమించి మళ్ళీ విద్యా వ్యవస్థను గాడిలో పెట్టాలని ప్రయత్నం చేస్తుంది. 10 యూనివర్సిటీలకు వీసీలను నియమించింది. మళ్ళీ యూనివర్సిటీల్లో విద్యను ఇవాళ మళ్ళీ ప్రోత్సహించాలి, ప్రైవేటీకరణను రద్దు చేయాలని చెప్పి, విద్యా వ్యాపారాన్ని పక్కన పెట్టాలని చెప్పి ఇలా ఆకునూరి మురళి లాంటి పెద్దలను ఇవాళ దానికి విద్యా కమిషన్గా వేసి ఈ వ్యవస్థను ముందుకు తీసుకోవాలనే ప్రయత్నం చేస్తుంది ఇవాళ. అంతేకాకుండా ఈ ప్రాంతంలోనే కాకుండా దేశ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేకమైన దోపిడీకి పాల్గొన్నారు మీరు. 10 సంవత్సరాల అంటే దశాబ్ద కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో శతాబ్దపు దోపిడీ జరిగింది. 10 సంవత్సరాల పరిపాలనలో 100 సంవత్సరాల దోపిడీ చేసిన ఘనత ఎవరికి దక్కిందయ్యా అంటే కేసీఆర్కు, కేసీఆర్ కుటుంబానికి. ఇవాళ ఈయన మాట్లాడుతాడు కేటీఆర్ గారు, రైజింగ్ తెలంగాణ అని మా ముఖ్యమంత్రి గారంటే ఇలా రైజు వాళ్ళ కుటుంబం అని చెప్పి. అయ్యా కేటీఆర్ గారు, ఇంతకుముందే చెప్పి నేను, కూటికి లేని మీరు కోట్లకు ఎట్లా పడగలెత్తిరో ఒకసారి చెప్పాలని నేను చెప్తుంది ఇవాళ. ఇలా ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మీ నాయన ఉద్యమం చేసినప్పుడు ఆయన సొంతంగా ఒక బండి పెట్టి తెలంగాణ ఉద్యమానికి డీజిల్ పోసి బండి పెట్టి డ్రైవర్ని పెట్టి నడిపించిన ఘనత ఎనుముల రేవంత్ రెడ్డి గారిది. నీ ఇంత ఫంక్షన్ అయినా ఏ ఫంక్షన్ అయినా మనిషికి ఇంత తలా సాయం చేస్తే నువ్వు ఉద్యమ నాయకుడు ఉన్నప్పుడు కూడా నీ ఫంక్షన్లు నడిచినాయి. ఇలా నీకు ఇన్ని వందల ఎకరాల ఫామ్ హౌస్లు నుంచి వచ్చినాయి, నీకెట్లొచ్చే, నీ అయ్యకెట్లొచ్చే, మీ చెల్లెకెట్లొచ్చే, మీ చిన్నాయన కొడుకు ఎట్లొచ్చే? ఇలా నీ దగ్గర ఉన్న ఎమ్మెల్యేలకు అందరికి కూడా వందల ఎకరాల పదల ఎకరాల్లో ఇలా ఫామ్ హౌస్లు ఎట్లొచ్చినాయని నేను అడుగుతున్నా. ఇలా అదే మీ దోపిడికి నిదర్శనం కాదా అని నేను అంటున్నా. ఇలా నీ నోటితో నువ్వే చెప్పినావు ఎనుముల రేవంత్ రెడ్డి గారు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారని చెప్పి. మరి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినట్టు ఆయన సంపాదించుకున్నట్ట కాదా? ఆయనే నువ్వేం వ్యాపారం చేసి సంపాదించుకున్నావు? నీ కుటుంబం ఏం నుంచి సంపాదించింది? అడుక్కు తిన్న సంగతి అందరికీ తెలుసు కదా ఈ ప్రాంతంలో. మీ నాయన సంగతి తెలియదా ఈ ప్రాంతంలో? మీ నాయనని ఏమంటారు? దుబాయ్ శేఖర్ అని అంటారు కదా. మాట్లాడేటప్పుడు కేటీఆర్ చెప్తున్నాం, చాలాసార్లు చెప్పినాం, ఇంకా కూడా ఇంగిత జ్ఞానం రావట్లే ఆయనకి, ఇంకా కూడా అహంకారం తగ్గట్లే. ఇలా వ్యక్తిగతంగా వద్దు, వ్యక్తిగతంగా మాట్లాడితే మళ్ళీ నువ్వు ఒకటి చెప్తే మేము 100 చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే నీ చరిత్ర అటువంటిది. ఇవాళ రాజకీయాలు నువ్వు రాజకీయంగా మాట్లాడని చెప్తున్నాం. ఇవాళ మేము తారతమ్యాలు, వయసు తారతమ్యాలు, ఇవాళ దాంతో పాటు ఇవాళ అధికార తారతమ్యాలు ఉంటాయి. ఇవాళ వాటిని గౌరవించాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది ఒక సంస్కారవంతులుగా. వాటిని అన్నింటినీ కూడా మర్చిపోయి ఇలా ఒక సామెత ఉన్నది, మాంసం తిన్న పులి మర్చిపోయినట్టు ఇలా అధికారంలో ఉన్న 9.5 సంవత్సరాల్లో విపరీతమైన నరమాంస భక్ష్యానికి అలవాటు పడ్డారు. ఇలా అధికారం కోల్పోయిన తర్వాత ఆ దోపిడీ అనేది ఆయన నరమాంసానికి మేము అడ్డుకట్ట వేసినాం. ఇవాళ ఆ అడ్డుకట్ట వేయంగానే ఇలా పిచ్చి వీధి కుక్కల్లా పిచ్చి కుక్కల్లా రోడ్లపై అరుస్తా ఉన్నారు. ఇలా ఒక ఆయన సిద్దిపేట ఆయనే, ఒక ఆయన సిరిసిల్ల ఆయనే. వాళ్ళ నాయనే మాట్లాడు, అయ్యా 7 లక్షల కోట్ల రూపాయలు ఎట్లా అప్పైంది వచ్చి చెప్పు జరా అంటే అసెంబ్లీకి రాడు ఆయనే. అసెంబ్లీకి వచ్చిన పెద్ద మనిషి 80,000 పుస్తకాలు చదివే, ఈయనేమో అమెరికాలో చదివచ్చే. నిన్న మొన్న నిన్ననే చూసిన మీరు ఇలా కాళేశ్వరం దగ్గర ప్రకంపనలు ఎట్లొచ్చినాయి, భూ ప్రకంపనలు. దానికి కారణం ఏంటంటే ఇలా అనేక మంది శాస్త్రవేత్తలు చెప్తారు. ఇవాళ మేం చెప్పట్లే, నీళ్ళ గురించి చదివే శాస్త్రవేత్తలు, ఇలా జియాలజీ గురించి చదివే శాస్త్రవేత్తలు, ఇలా బివి సుబ్బారావు అని చెప్పి, నగేష్ అని చెప్పి ఇలాంటి శాస్త్రవేత్తలు అందరూ కూడా చెప్తారు. ఇవాళ గోదావరి పరివాహక ప్రాంతంలో పెద్ద పెద్ద బిల్డింగులు కట్టద్దు, డ్యామేజీలు కట్టద్దు అని చెప్పి ఎప్పుడో హెచ్చరించిండ్రట. ఆ హెచ్చరికలు పక్కన పెట్టిండ్రు, జియో టెక్నాలజీ సర్వేని పక్కన పెట్టిండ్రు, సిడబ్ల్యూసి హెచ్చరించిన హెచ్చరికలు పక్కన పెట్టిండ్రు. ఆ ప్రాంతం అంతా కూడా బొగ్గుతో నిండుకొని ఉంటుంది, ఆ ప్రాంతం అంతా కూడా ఇసుక గుళ్ళతో నిండుకొని ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతం చాలా డేంజర్, ఇక్కడ కట్టద్దని చెప్పి ఎప్పుడో అనేక సంవత్సరాల క్రితమే చెప్పినట్టు. ఇదంతా కూడా సిస్మిక్ జోన్కు ఉంటుంది, ఇదంతా కూడా భూకంపాలు రావడానికి అనువైన ప్రాంతం. ఇక్కడ పెద్ద పెద్ద బంగ్లాలు కట్టద్దు, పెద్ద పెద్ద డ్యాములు కట్టద్దు అని చెప్పి చెప్తే బ్యారేజ్ పేరు మీద డ్యాములు కడితే మీరు 1,25,000 కోట్లు ఇలా నీళ్ల పాలు చేస్తే నీ సుందిల్ల కానీ, అన్నారం కానీ, మేడిగడ్డ కానీ ఆ బ్యారేజీలన్నీ కూలిపోయాయి. అలా అలా నుంచి సుక్క నీరు రాకపాయ. మా 1,25,000 కోట్లకు బాధ్యులు ఎవరు అని చెప్పి అడుగుతున్నాం.